హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో భారత్ మాత మహాహారతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. భారత్ మాతాకి మహాహారతి సందర్భంగా ప్రదర్శించిన వివిధ కళారూపాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అద్భుత ప్రదర్శన చేసిన కళాకారులను కిషన్ రెడ్డి సన్మానించారు. భారతమాత ఫౌండేషన్ సంస్థ ఏటా జనవరి 26న మహాహారతి ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది.
బాధ్యత ఏముందో తెలియజెప్పాలనేటువంటి ఒక సదుద్దేశం.
గత 7 సంవత్సరాలుగా ఇదే ప్రాంతంలో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారతమాత మహారతి కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడే లేని విధంగా ఒక దేశభక్తితో, ఒక జాతీయ భావనతో భారత మాతకు మించినటువంటి శక్తి ఈ దేశంలో మరొకటి లేదు. అందుకే భారత మాతకు మహారతి పేరుతో 7 సంవత్సరాలుగా మీ అందరి సహాయ సహకారాలతో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా భారతీయ సంస్కృతికి, భారతీయ జీవన విధానానికి అద్దం పట్టే విధంగా కార్యక్రమాలను, సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తూ ఈరోజు సప్తహారతులు కొద్దిసేపట్లో మన యొక్క సప్తహారతులు మన భారత ప్రజానీకం తరఫున భారత మాతకు మనం సమర్పించబోతా ఉన్నాము. భారత్ మాతాకి.